నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం గొరవనహళ్లిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఉదయం సుప్రభాత సేవ, అభిషేక అర్చనలు, అలంకరణ, కలశారాధన నిర్వహించారు. అనంతరం ఆలయ మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. వేదమంత్రాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని అర్చకులు వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మతో పాటు స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించారు. కొమరవెల్లి మల్లికార్జున స్వామికి లక్ష బిల్వార్చన ఘనంగా జరిగింది. కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారిని శతసహస్రనామాలతో స్తుతిస్తూ అత్యంత ప్రీతికరమైన మారేడు దళాలతో అర్చించారు. గర్భగుడిలో మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన తదితర పూజాధికాలు జరిగాయి. నడిపూడి మఠం భవానయ్య ఆధ్వర్యంలో అర్ధమండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకు ముందు రోజు శ్రీ మల్లికార్జున స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. టేకు రథంపై స్వామివారి ఉత్సవమూర్తులతో ఊరేగింపు నిర్వహించారు. మల్లన్న కొలువైన గుట్ట చుట్టూ దాదాపు 3 కిలోమీటర్ల మేర ఈ యాత్ర సాగింది. భక్తులు, గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రపాదౌ न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं శివోऽహం చిదానందరూపः శివోऽహం శివోऽహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుः న వా సప్తధాతుర్న వా పంచకోశాः న వాక్పాణిపాదౌ న చోపస్తపాయు చిదానందరూపः శివోऽహం శివ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అర్చకులు 365 లింగాలను 15 ఆవరణలలో చేర్చి లింగార్చన నిర్వహించారు. అనంతరం పిండి దీపాలను లింగాకారంలో పేర్చి వెలిగించారు. ఈ సందర్భంగా మహిళలు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
శివోऽహం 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 శివోऽహం. మనోబుద్ధ్యహంకారచిత్తాनि నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రम् న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపः శివోऽహం శివోऽహం చిదానందరూపः శివోऽహం శివోऽహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుः న వా సప్తధాతుర్న వా పంచకోశాः
వేములవాడ రాజన్న క్షేత్రంలో సందడి నెలకొంది. సోమవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో స్వామివారి దర్శనానికి 2 గంటల సమయం పట్టింది. ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वा न च घ्राणनेत्रम् न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहम्।
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వాసవీమాత ఆలయంలో సోమవతి అమావాస్య పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వేద పండితులు పాలెపు రామ్శర్మ ఆధ్వర్యంలో శివపార్వతులతో పాటు లక్ష్మీనారాయణులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో గణపతి పూజ, కలశ పూజ, నవగ్రహ పూజలు చేశారు. తదుపరి 116 మంది సువాసినులతో సామూహిక సోమవతి అమావాస్య వ్రతాలు నిర్వహించారు. ధర్మపురిలో సామూహిక సోమవతి వ్రతాలు ఘనంగా జరిగాయి. మార్గశిర మాసం కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా ఆంజనేయస్వామి ఆలయం సమీపంలోని అశ్వత్థ వృక్షం వద్ద సోమవతి వ్రతకల్పంతో పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. నూలుదారంతో అశ్వత్థ వృక్షం చుట్టూ 108 ప్రదక్షిణలు చేశారు. అనంతరం పసుపు, కుంకుమ, పూలు, పండ్లు ఇచ్చిపుచ్చుకున్నారు. సోమవతి వ్రతం వల్ల సౌభాగ్యం చేకూరుతుందని మహిళా భక్తులు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో భగవాన్ రమణ మహర్షి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రమణ మహర్షి భక్త బృందం స్వామివారి చిత్రపటం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అరుణాచల శివ అరుణాచల శివ అంటూ నినదించారు.
శివోహం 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 శివోహం.
ముక్కోటేకాదశి మహోత్సవాలకు భద్రాద్రి ఆలయం పరిసరాలలో చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. రామాలయ ప్రాంగణం రంగురంగు విద్యుత్ దీపకాంతుల్లో ప్రకాశిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం మత్స్యావతారం, జనవరి 1న కూర్మావతారం, 2న వరాహావతారం, 3న నరసింహావతారం, 4న వామనావతారం, 5న పరశురామావతారం, 6న శ్రీరామావతారం, 7న బలరామావతారం, 8న శ్రీకృష్ణావతారంలో స్వామివారు దర్శనమివ్వనున్నారు. బేడా మండపంలో వేదాలను పఠిస్తూ అధ్యయనోత్సవాలు జరగనున్నాయి. స్వామివారు మిథిలా మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి 9న సాయంత్రం గోదావరిలో తెప్పోత్సవం జరుగుతుంది. జనవరి 10న వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. తెల్లవారుజామున 5 గంటలకు ప్రారంభమయ్యే ప్రత్యేక కార్యక్రమాల అనంతరం భక్తులకు తిరువీధి సేవలు, అనంతరం రాత్రి 8 గంటలకు రాపత్తు ఉత్సవం నిర్వహిస్తారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీదేవి ఆలయంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ ప్రత్యేక పూజలు చేశారు. PSLV C-60 rocket ప్రయోగం విజయవంతం కావాలంటూ అమ్మవారిని వేడుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సోమనాథ్ను ఆలయ అధికారులు సత్కరించారు. విశాఖ సాగర తీరంలో బ్రహ్మాంజలి పేరిట నిర్వహించిన మహాబృంద కూచిపూడి నృత్య ప్రదర్శన అద్భుత రీతిలో కొనసాగింది. కళాప్రేమికులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఇండియన్ ట్రెడిషనల్ డ్యాన్స్ కాంగ్రెస్ 2024 ముగింపు సందర్భంగా బీచ్ రోడ్ ఉడా పార్క్ ఎంజీఎం పార్క్లో 1800 మంది కళాకారులు తమ ప్రతిభా పాటవాలను చాటుకున్నారు. ప్రేక్షకులను మైమర్పింపజేశారు. కూచిపూడి నృత్య ప్రదర్శనలో భాగంగా హైదరాబాద్కి చెందిన సందీప్ బృందం ప్రదర్శించిన పేరిణి నృత్యం మంత్రముగ్ధులను చేసింది. హైదరాబాద్ కళాకృతి బృందం చేసిన కావడి నృత్యాలు ఆహూతులను అలరించాయి. తమిళనాడు వ్యాప్తంగా హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ప్రసిద్ధ హనుమాన్ క్షేత్రాల్లో స్వామివారు ఈ సందర్భంగా విశేష పూజలు అందుకున్నారు. ఇందులో భాగంగా కోయంబత్తూరులోని శ్రీ అష్టాంశవరద ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి అర్చకులు మహాభిషేకం నిర్వహించారు. శ్రీ విశ్వరూప పంచముఖ ఆంజనేయుణ్ణి దర్శించుకుని భక్తులు పరవశించిపోయారు. మార్గశిర అమావాస్యను తమిళులతో పాటు మలయాళీలు కూడా హనుమత్ జయంతిగా పరిగణిస్తారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిదే రామనామ.
ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడులో ఈ నెల 28న ప్రారంభమైన వేద హవనం జనవరి 2వ తేదీ వరకు కొనసాగనుంది. ఎంతో కష్టతరమైన సంపూర్ణ కృష్ణ యజుర్వేద హవనాన్ని శ్రీ హరివీరభద్ర గణాపాటి, శ్రీ సీతారామమూర్తి సలక్షణ గణాపాటి, శ్రీ ఫణిరాజదత్త గణాపాటి, శ్రీ వల్లభ గణాపాటి ఇంకా అనేక మంది వేదమూర్తులు నిర్వహిస్తున్నారు. సోమవతి అమావాస్య సందర్భంగా రుద్రహోమం నిర్వహించారు. హరి సామ్రాజ్యలక్ష్మి వెంకటేశ్వర మెమోరియల్ వేదశాస్త్ర విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో వార్షిక వేద సభల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జనవరి 3న 50 మంది వేద పండితులతో వేద సభ జరగనుంది.
శతరుద్రీయ హవనం జరుగుతోంది. ఈ మంత్రాలు విని అందరూ కూడా పరమేశ్వర అనుగ్రహం పొందాలని కోరటం జరుగుతోంది.
చల్లపల్లి వెంకట సుబ్రహ్మణ్య ఘనపాటి గారి పర్యవేక్షణలో పెద్దవారు మహనీయులు అయిన శక్తి సంపన్నులు, తపస్సంపన్నులు అయినటువంటి వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సంకల్పించి రోజు కూడా నిర్వహించ జరుగుతుంది. ఈ కృష్ణ యజుర్వేద హవనము అనేటువంటిది చాలా కష్టతరమైనటువంటిది. వేదం చదువుకున్నటువంటి, సంపూర్ణంగా చదువుకున్నటువంటి పండితులే దీన్ని నిర్వహించడానికి వీలవుతుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.